జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఈరోజైతే ఇంట్లో వాన పడుతుంది కదా అని చెప్పి వేడివేడిగా మిరియాల రసం పెట్టానండి. మిరియాల రసం చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ముందుగా నేను కళాయిలో ఆయిల్ వేసుకున్నాను. మెంతులు యాడ్ చేస్తున్నానండి ఆయిల్లో. అలాగే 1 టీ స్పూను ఆవాలు కూడా యాడ్ చేశాను. 3 ఎండుమిరగాయలు కట్ చేసి వేసుకున్నానండి. నేను ముందుగా మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి యాడ్ చేశాను. అలాగే కరివేపాకు కూడా ఇప్పుడు యాడ్ చేశాను అనమాట. ఇలా ఒక సెకండ్ దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాం. 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇట్లా కలుపుకోవాలండి. అసలు ఇలా కలుపుతుంటేనే ఆ అరోమా చాలా బాగుంటుందండి. ఓన్లీ రసంతో ఏమీ మనకి పక్కన సైడ్ డిష్ లేకపోయినా కూడా తినేయచ్చు అనమాట. అంత టేస్ట్గా ఉంటుంది ఈ మిరియాల రసం. ఒకసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి మీరు, మీకే నచ్చుతుంది. మేమైతే అసలు ఈ రసాన్ని చాలా ఇష్టంగా తింటామండి. చూడండి, చింతపండు రసం వేస్తున్నాను. అది కూడా ఒక చిన్న నిమ్మకాయ బద్ద చింతపండు రసాన్ని యాడ్ చేశాను అనమాట. మళ్ళీ అదే చింతపండు తొక్కలో నీళ్ళు వేసి వేసాను. మిగతా వాటర్ వేసేసుకోవచ్చు. రుచికి తగినంత కళ్ళుప్పు యాడ్ చేశాను, కొత్తిమీర యాడ్ చేశాను. అంతేనండి, చాలా సింపుల్ అనమాట ఈ రసం. ఇప్పుడు ఇది మరుగుతూ ఉండాలి, అంతేనండి. మరగగానే ఒక 5 మినిట్స్ మరిగేటప్పటికి మంచి ఫ్లేవర్ వస్తుందండి. మనం 5 or 10 minutes మధ్య మరిగించుకొని దించేసుకోవడమేనండి. ఎందుకంటే తాలింపు కూడా ముందే పెట్టేసుకున్నాము కదా. ఈ రసం అయితే వేడివేడి రైస్లో వేసుకుని చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో. 10 మినిట్స్లో మనకి రసం అయితే మంచి రసం రెడీ అయిపోతుందండి. ఇది 2 డేస్ కూడా నిలవ ఉంటుందండి. అసలు ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం అయితే ఉండదు ఈ రసానికి. టేస్ట్ మటుకు చాలా అద్భుతంగా ఉంటుందండి. సైడ్ డిష్ లేకుండా కూడా వేడివేడి రైస్లో ఈ మిరియాల రసం మనం చక్కగా తినచ్చు. రొంపగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలా చేసుకు చూడండి, చాలా బాగా రిలీఫ్ ఇస్తుంది. చూడండి ఎంత బాగుందో ఈ మిరియాల రసం. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి నా కోసం ఎవరైనా ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.